హలో అండి, నమస్తే అందరికీ. ప్రముఖ తమిళ ఫ్రాంచైజీ యొక్క నాలుగవ భాగం అరణ్మనై మే 3న ప్రేక్షకుల్లో గణనీయమైన సంచలనాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉంది. బ్యాక్ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో విడుదల కానున్న ఈ చిత్రం ప్రముఖ నటీమణులు తమన్నా భాటియా, రాశి ఖన్నా ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ప్రఖ్యాత చిత్ర నిర్మాత సుందర్ సి దర్శకత్వం వహించిన ఈ చిత్రం ప్రియమైన ఫ్రాంచైజీ యొక్క తాజా విడతను అనుభవించడానికి ఆసక్తిగా ఉన్న అభిమానుల నుండి విపరీతమైన దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ సినిమా తెలుగు వెర్షన్ కోసం హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాశి ఖన్నా ప్రాజెక్టులో భాగమైనందుకు తన ఉత్సాహాన్ని పంచుకుంది. ఈ చిత్రం కోసం సుందర్ సి తనను సంప్రదించినప్పుడు స్క్రిప్ట్ కూడా వినకుండా విజయవంతమైన ఫ్రాంచైజీలో చేరడానికి తన ఆతృతను వ్యక్తం చేస్తూ అవకాశం కోసం వెంటనే ఓకే చెప్పానని ఆమె పేర్కొంది. బాక్ అనేది హర్రర్ కామెడీ డ్రామా చిత్రం. ఇందులో సుందర్ కీలక పాత్రలో, తమన్నా మరియు రాశి సినిమాలో కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రంలో యోగి బాబు, విటివి గణేష్, ఢిల్లీ గణేష్, కోవై సరళ కూడా ఉన్నారు. రాశి ఖన్నా చివరిగా వెండితెరపై ఇటీవల కనిపించింది. హిందీ యాక్షన్ థ్రిల్లర్ చిత్రం యోధాలో సిద్ధార్థ మల్హోత్రా మరియు దిశా పఠాని ప్రధాన పాత్రల్లో నటించారు. అనేక ప్రాజెక్టుల తర్వాత ఆమె ఇప్పుడు ప్రియమైన తమిళ ఫ్రాంచైజీతో తిరిగొచ్చింది. తమన్నా భాటియా మరియు రాశి ఖన్నా యొక్క స్టార్ పవర్తో పాటు హర్రర్, కామెడీ మరియు డ్రామా యొక్క ప్రత్యేకమైన సమ్మేళనంతో బ్యాక్ ప్రేక్షకులను అలరిస్తుందని మరియు శాశ్వతమైన ముద్ర వేయాలని భావిస్తున్నారు. చూడాలి మరి ఇది ప్రేక్షకులను ఎంతవరకు అలరిస్తుంది అని. ఈ మూవీకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.